హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య పద్మావతిని దగ్గరలో ఉన్న ఒక చిన్న గ్రామానికి తీసుకువచ్చి ట్రీట్మెంట్ చేయిస్తారు. డాక్టర్ ఇక పద్మావతి ఒంట్లో ఉన్న బుల్లెట్ని తీస్తారు గాని తనకి మెలకువ రాకపోవడంతో విక్రమాదిత్యకి చెప్తారు, చూడండి మీ ప్రేమ బలమైంది, కానీ తన ఒంట్లో ఉన్న బుల్లెట్ తీశాము కానీ తనకి బ్లడ్ అనేది చాలా అవసరం. ఈ ఊరు చాలా చిన్నది, ఇక్కడికి అంబులెన్స్ రావాలన్నా 24 గంటలు పడుతుంది. ఈలోపు తన బాడీలో ఉన్న బ్లడ్ అంతా బయటికి వస్తూ ఉంటుంది. తను కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంది అని అంటారు డాక్టర్. విక్రమాదిత్య పద్మావతి ఉన్న పరిస్థితిని చూసి తట్టుకోలేకపోతారు. పద్మావతిని చూస్తూ బాధపడుతూ, ఎందుకు పద్మావతి నా ప్రాణాలకి నీ ప్రాణం అడ్డు వేశావు? నిన్ను నేను ఎలాగైనా కాపాడుకుంటాను. నువ్వు ఈ భూమి మీద లేకపోతే ఈ విక్రమాదిత్య బ్రతకడు పద్మావతి, బ్రతకడు అని చెప్పి పాపం పద్మావతి ఎప్పుడూ కొలిచే అమ్మవారి గుడికి వెళ్తారు విక్రమాదిత్య. అమ్మవారిని వేడుకుంటారు. అమ్మ, నేను పుట్టినప్పటి నుండి ఏమీ కోరుకోలేదు. అమ్మ చనిపోయాక పద్మావతినే అమ్మలా చూసుకుంది. తన ప్రేమ నాకు అర్థం కాలేదు. అర్థమయ్యేలోపు తను నన్ను దూరం చేస్తావా? తను బ్రతకాలి అంటే నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నేను ఎక్కడున్నానో కూడా నాకు తెలీదు. ఎంత డబ్బులున్నా ఒక్కొక్కసారి అనాథలుగా మిగిలిపోతారు అంటే ఏంటో అనుకున్నాను. అందరూ ఉన్నా నేను అనాథగా మిగిలిపోయాను, మిగిలిపోతున్నాను. నా పద్మావతి లేని ఈ ఊర్లో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో నేను ఉండనమ్మా, నేను ఉండను. పద్మావతిని కాపాడమ్మా, చల్లగా కాపాడు. నా ప్రాణాలు తీసైనా పర్వాలేదు, పద్మావతి ప్రాణాలు ఉండాలి అని చెప్పి పాపం భక్తిగా ఏడుస్తూ వేడుకుంటూ ఉంటారు విక్రమాదిత్య. ఇంతలో కుచల గొంతు వినిపిస్తుంది. అమ్మ అరవింద, మన విక్కీ బాబు అనగానే విక్కీ అని పిలుస్తుంది. అక్క అని చెప్పి పరుగు పరుగున వచ్చి విక్కీ ఇక అరవిందని హత్తుకుంటారు. విక్కీ నువ్వేంటి ఇక్కడేంటి అనగానే, అక్క అక్క పద్మావతి, మన పద్మావతి అనగానే, పద్మావతి ఎక్కడుంది, పద్మావతికి ఏమైంది అనగానే, అక్క పద్మావతి చావుతో పోరాడుతుంది అని అంటారు. విక్కీ నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నువ్వు లండన్లో కదా ఉండాల్సింది, ఇక్కడ ఉన్నావేంటి? పద్మావతి నీకు ఎక్కడ కనిపించింది? పద్మావతి చావు బ్రతుకుల్లో ఉండడం ఏంటి? నాకేదోలా ఉంది, పద్మావతికి ఏం కాకూడదు. ఇప్పుడు పద్మావతి ఎక్కడుంది అనగానే రాక్క అని చెప్పి పద్మావతి దగ్గరికి తీసుకుని వస్తారు విక్రమాదిత్య. పద్మావతిని చూసిన అరవింద కుచల బాధపడతారు. పాపం డ్యామేజ్ చీర చాలా కష్టపడుతుంది విక్కీ కోసం. ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఇప్పుడు ఎలా డ్యామేజ్ చీర బ్రతకాలి అని అనుకుంటుంది. ఇటువైపు అరవింద, పద్మావతి మీకెందుకు ఇన్ని కష్టాలు, మంచివారికి దేవుడు కష్టాలు తెస్తాడు అని అంటారు, అది మీకే అనుకుంటా అని చెప్పి బాధపడుతూ విక్కీ, పద్మావతికి ఏమీ కాదు, ఆ అమ్మవారు ఆ శ్రీనివాసుడు తనకు ఎల్లప్పుడూ తోడుంటాడు. ఇక్కడ ఉంటే ట్రీట్మెంట్ జరగదు, అర్జెంటుగా మనం సిటీకి వెళ్ళిపోదాము, అక్కడ ట్రీట్మెంట్ చేద్దాము, నా కారుంది కదా అక్కడికి వెళ్దాము, మేము అమ్మవారి మొక్కు కోసం ఇక్కడికి వచ్చాము, ఆ దేవుడు మీరు కనిపెడేటట్టు ఆ అమ్మవారే చేసింది, పదండి హుటాహుటిన సిటీకి వెళ్ళాలి అని అంటుంది అరవింద. ఇక కారులో పద్మావతిని ఎక్కించుకొని ఒళ్ళో పడుకోబెట్టుకుంటారు విక్రమాదిత్య. వైజాగ్ సిటీ చేరుకుంటారు. ఇక వైజాగ్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు పద్మావతికి. తనకి కావలసిన బ్లడ్ని త్వరగా రెడీ చేసి బ్లడ్ని ఎక్కిస్తూ అలాగే తనకి మెలకు రావాలని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. ఇది ఇలా ఉండగా మురళి పత్రాలను తీసుకొని బయటికి వస్తారు. ఇంతలో పద్మావతి వాళ్ళ అమ్మగారు పార్వతి, ఎక్కడికి వెళ్తుండావు అని అంటుంది. అత్తయ్య గారు నేనెక్కడికి వెళ్తాను, ఇక్కడే ఉన్నాను అనగానే, లేదు నువ్వు నిజం ఒప్పుకోకపోతే ఖచ్చితంగా నిన్ను పోలీస్ స్టేషన్కి నేనే తీసుకెళ్తాను, చెప్పు ఇప్పటికైనా చెప్పు, మా పద్మావతి అల్లుడు గారిని ఎక్కడ దాచావు అని అంటుంది. అందరూ వింటారని బావుంది, నేను నిన్నే చెప్పాను మీకు, నేను ఎవరిపైనా పగ పెట్టుకోలేదు, నా మీద ఏంటి మీరు అన్ని అనుమానాలు చేస్తున్నారు, నాదేమీ తప్పులేదు, నన్ను వెళ్ళనివ్వండి అని అంటారు మురళి. ఇంతలో ఆర్య, అను అలాగే ఇక నారాయణ అమ్మమ్మ గారు వస్తారు అక్కడికి. ఏమైంది ఏమైంది పార్వతి, అల్లుడు గారిపై అరుస్తున్నావేంటి అనగానే, అమ్మా ఎన్నో రోజుల నుండి చెప్పాల్సిన నిజాన్ని ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడున్న ఈ మనిషి మనిషి కాదు, రాక్షసుడు అని అంటుంది. అత్తయ్య గారు అనగానే, నోర్ముయ్ ఆర్య బాబు, నేను చెప్తున్నది నిజం, వీడు దుర్మార్గుడు, మీకు తెలియకుండా పద్మావతికి పెళ్లి చేసుకోవాలని మాయ మాటలు చెప్పుండాడు. కానీ పద్మావతికి నిజం తెలిసాక వీడిని దూరం పెట్టుండాది. ఆ కోపంతోనే ఇప్పుడు విక్కీ బాబుని పద్మావతిని ఎక్కడో దాచాడు ఈ దుర్మార్గుడే అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అమ్మో బావ అనవసరంగా వచ్చాడు, ఇందాకే చెప్పాను రావద్దని చెప్పి, ఇప్పుడు పత్రాలు తీసుకుని వెళ్లకుండా ఈవిడ అడ్డుపడిపోయిందిగా, ఇప్పుడు నా పేరు చెప్తాడో ఏమో అని అనుకుంటుంది దివ్య. ఇది ఇలా ఉండగా పద్మావతికి ట్రీట్మెంట్ పూర్తవుతుంది. పద్మావతి ఒక్కసారిగా కళ్ళు తెరుచుకుంటుంది.
సారు ఎక్కడ ఉన్నారు అని మొదటిసారిగా అంటుంది. డాక్టర్ ఒక్కసారిగా షాక్ అవుతారు. మిరాకిల్, నిజంగా మీరు కళ్ళు తెరిచారా అనగానే, మా సారు విక్రమాదిత్య సారు యాడున్నాడు, నా సారు లేకుండా నన్ను ఎందుకు బ్రతికించారు అని అడుగుతుంది. ఆగు ఆగమ్మా, ఒక్క నిమిషం, ఇక్కడ విక్రమాదిత్య గారంటే ఎవరు అనగానే నేనే సార్ అని అంటారు. అయ్యో, మీ ఆవిడికి ఆ దేవుడు మెడ పట్టుకుని కిందకి తోసేసినట్టున్నారు. డాక్టర్స్ కూడా చేతులెత్తేసే టయానికి కళ్ళు తెరిచి విక్రమాదిత్య గారు ఏరి నేను మళ్ళీ చచ్చిపోతాను అంటుంది. ఒక్కసారి చూడండి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు విక్రమాదిత్య. పద్మావతి అని పరుగు పరుగున లోపలికి వస్తారు. సారు నాకేమీ కాలేదు సారు, మీరు బాగానే ఉన్నారు కదా అనగానే, పద్మావతి నిదానంగా ఉండండి, మీరు ఇలా మాకు ఉన్నారు అంటే ఆ దేవుడే. ఇంతకీ మీరు ఇద్దరు ఒకరిని ఒకరు ఎలా కలుసుకున్నారు అని అంటారు అరవింద. వదిన ఇక్కడ నేను చెప్పలేను సారు, మనం ఇంటికి వెళ్దాము, నాకేమీ కాలేదు, బుల్లెట్ని తీసేశారు, మిమ్మల్ని చూడగానే నాకు పూర్వ వైభవం వచ్చేసుండాది, మనం ఇంటికి వెళ్దాము అనగానే ఇక డాక్టర్ అంటారు, చక్కగా తనని ఇంటికి తీసుకుని వెళ్ళండి, ఎందుకంటే తనకి కావలసిన బెడ్ని తన బాడీలో పంపించాము, అలాగే తన ప్రేమ పైనున్న నమ్మకంతో తను మనో నిబ్బరంగా తను బ్రతకాలని కోరుకుంది కాబట్టి ఖచ్చితంగా బ్రతికింది. చూడండి, లక్కీ బాయ్ అంటే మీరే, ఇంత ప్రేమించే వైఫు ఎవరికీ దొరకరు అని అంటారు డాక్టర్. ఇక విక్రమాదిత్య పద్మావతిని చూస్తూ అలాగే ఉండిపోతారు. పద్మావతి, విక్రమాదిత్య అలాగే అరవింద కుచల ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ఇక నాయనమ్మ అంటుంది, పార్వతి అల్లుడు గారు పద్మావతిని విక్కీని ఏం చేయడమేంటి, తను ఇంటి అల్లుడు గారు, నీకు కూడా తెలుసు కదా, మీ ఇంట్లో పద్మావతిని పెళ్లి చేసుకోవడం అనడమేంటి, మీరు పొరపాటు పడ్డారు, పద్మావతి కనిపించలేదని బాధపడి అందరినీ అనుమానిస్తున్నారు అని అంటారు. లేదండి లేదు, నేను ఒక్క మాట కూడా అబద్ధం చెప్పటం లేదు. నేను అబద్ధం చెప్పినట్టయితే తనే అబద్ధమని చెప్పేవాడు కదా, మౌనంగా ఎందుకుండాడు అని అంటుంది పద్మావతి వాళ్ళ అమ్మగారు పార్వతి. అమ్మా, మా ఇంటి దగ్గర వీడు ఉన్నాడో లేదో అన్నది ఆధారత సహా నేను చూపిస్తాను అనగానే ఇంతలో ఇక విక్రమాదిత్య, పద్మావతి, అంజలి, కుచల ఇంటికి చేరుకుంటారు. అమ్మా అని అంటుంది పద్మావతి. విక్రమాదిత్యకి కోపం వస్తూ ఉంటుంది మురళిని చూసి. అమ్మీ పద్మావతి వచ్చుటావా అని చెప్పి పరుగు పరుగున వాళ్ళ దగ్గరికి వస్తారు. అందరూ ఇక పద్మావతి విక్రమాదిత్య దగ్గరికి వస్తారు. మీరు క్షేమంగా చేరుకున్నారు కదా, ఏం కాలేదు కదా అమ్మ పద్మావతి, ఈ గాయమేంటి అని చెప్పి నాయనమ్మ అడుగుతూ ఉంటారు. ఇంతలో పోలీసులు అక్కడికి చేరుకుంటారు. ఇక విక్రమాదిత్య పద్మావతిని చూసి, మీ ఇద్దరిని ఎవరో కిడ్నాప్ చేశారు, వాళ్ళ గురించి వెతుకుతున్నాము, కిడ్నాప్ చేసింది ఎవరో చెప్తారా, మీకు గుర్తుందా అని అడుగుతారు. విక్రమాదిత్య మమ్మల్ని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు అనేలోపు, సారు నేను చెప్తాను అని అంటుంది. పద్మావతి అని అంటారు. సారు నేను చెప్తాను అని చెప్పి, చూడండి సారు, ఈ రోజుల్లో ఆస్తి కోసం ఏదైనా చేస్తుండారు. అది అయిన వాళ్ళ కానివారా పక్కవారా ఎదుటివారా అని కాదు. ఆస్తి కోసం అలాగే డబ్బు కోసం ప్రాణాలు తీయాలని కిడ్నాపులు చేసి బెదిరిస్తుండారు. నాకెందుకో ఆయన లండన్ వెళ్తున్నప్పుడు తను వెళ్ళడేమో అనిపించింది. ఈలోపు ఎవరో కిడ్నాప్ చేశారు. ఇక తన్ని చంపాలనుకున్న వారికి నేను ఎదురెళ్ళాను, నన్ను గాయపరిచారు. కిడ్నాప్ చేసింది ఎవరో తెలియదు అని అంటుంది. పద్మావతి అని అంటారు విక్రమాదిత్య. వాళ్ళు ఎవరో కిడ్నాప్ చేశారో అతి త్వరలో పట్టుకుంటాము, మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి కిడ్నాప్ చేశారు అంటే ఖచ్చితంగా వాళ్ళ కళ్ళు మీపైనే ఉంటాయి. ఏదైనా చిన్న క్లూ దొరికినా వాళ్ళని నేను ఇడిచిపెట్టను అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతారు. ఇక అరవింద అంటుంది, అవును విక్కీ, మీరు జాగ్రత్తగా ఉండాలి. పద్మావతి ఇంటి దేవత, ప్రతిసారి నిన్ను రక్షిస్తూనే ఉంది. పద్మావతిపై ప్రేమ వదులుకోవద్దు, పద్మావతి చేతిని ఎప్పటికీ వదులుకోవద్దు అని అంటారు. అక్క, నువ్వు హ్యాపీగా ఉండాలి, అలాగే పద్మావతి క్షేమంగా ఉండాలి, ఈ ఇల్లు పచ్చగా ఉండాలి. దానికోసం ఒక నిర్ణయం అతి త్వరలో తీసుకోబోతున్నాను అని చెప్పి పద్మావతిని జాగ్రత్తగా ఆ మాట చెప్పేసి పైకి తీసుకుని వెళ్తారు విక్రమాదిత్య. ఇక పద్మావతి విక్కీ ఇంటికి చేరుకోవడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇక అరవింద అంటుంది, అను, పద్మావతిని జాగ్రత్తగా చూసుకోవాలి, తను నిజంగా ఈ ఇంటి విలవేల్పే అనగానే, సరే వదినా, మీరు భోజనం చెయ్యండి, మీకు వీళ్ళు ఎలా కనిపించారు అన్నది ఆ దేవుడి మహిమే అని అంటుంది. ఇది ఇలా ఉండగా దివ్య, బావా త్రుటిలో తప్పించుకున్నావు, నువ్వే అన్నే చేశావని విక్కీకి తెలిసినా నీ పేరు చెప్పనీయకుండా పద్మావతి అడ్డుకుంది. ఏంటి బావా అసలేం జరుగుతుంది అనగానే, దివ్య, నా పేరు వాళ్ళు చెప్పలేరు, ఎందుకంటే రానమ్మ నాకు కీలు బొమ్మగా ఉంది. తను ఏదైనా అయిపోతుందేమోనన్న భయంతో వాళ్ళు నన్ను ఇప్పుడు ఏమీ చేయలేరు. ఆస్తి పత్రాలను నా దగ్గర దాచాను కాబట్టి ఇప్పుడు నాకు సేఫ్గా ఉంది. నేను ఎప్పుడైనా ఇల్లు వదిలి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ నిజం తెలిసినా నేను ఇంటిలో ఉంటే కదా అనగానే, బాబా ఆ ఆస్తి పత్రాలు ఒకసారి తీసుకునిరా అని అంటుంది. ఆస్తి పత్రాలని దివ్య చేతికి ఇస్తాడు మురళి. బాబా ఇవి నా దగ్గర సేఫ్గా ఉంటాయి, మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళాలంటే నన్ను అడుగు అని చెప్పి పత్రాలను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది దివ్య. ఇదేంటి, దివ్య కావాలని తీసుకెళ్ళిందా లేకపోతే నా మంచి కోసమే తీసుకెళ్ళిందా? ఏదైతే దివ్య నన్ను నమ్మింది, దివ్యని నేను బోల్తా కొట్టించాను, తన వీడియో తీసినా తను నా వెంటే ఉన్నట్టు చేశాను. ఇప్పుడు ఆస్తి పత్రాలు తన దగ్గర ఉన్నాయి కాబట్టి ఎప్పటికైనా సేఫ్గా నాకు ఇస్తుంది.
బామ్మర్ది అలాగే పద్మావతి నిజం తెలిసినా ఎందుకు పైకి చెప్పలేదో నాకు తెలీదు. వాళ్ళు నిజం దాచి నాకు మంచి చేయలేదు, వాళ్ళే ఇంకా ఇంకా లోతుల్లోకి ఇరుక్కుపోతారు అని మనసులో అనుకుంటారు మురళి. ఇది ఇలా ఉండగా పద్మావతికి సేవలు చేస్తారు విక్రమాదిత్య. తనకి టైం ప్రకారం జ్యూస్, భోజనం అలాగే ట్యాబ్లెట్స్ వేస్తారు. సారు, నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని అనగానే పద్మావతి, నేనే అదృష్టవంతుణ్ణి, నీలాంటి మంచి భార్యని మళ్ళీ దేవుడు నాకు ఇచ్చాడు. ఇక నిన్ను కాలు కింద పెట్టకుండా చూసుకునే బాధ్యత నాది అనగానే, సారు నా మీద మీకు కోపం ఉండాదేమో అనుకున్నాను, కానీ కోపం పోయి ప్రేమ వచ్చింది. కానీ నేను నిజం చెప్పడం ఎందుకు లేదు అని మీరు అనుకోవచ్చు, అది వదిన కోసం, దివ్య కోసం అని అంటుంది పద్మావతి. దివ్య అనగానే, అవును సారు, ఆ దుర్మార్గుడు దివ్య వీడియోని తీసి పబ్లిసిటీ చేస్తానని నాకు వార్నింగ్ ఇచ్చాడు, నాకు భయపెట్టాడు. అందుకే ఆ రోజు తనను ఏం మాట్లాడుతున్నా నేను మౌనంగా విన్నాను. ఇప్పుడు దివ్య జీవితం వాడి చేతిలో ఉంది అనగానే పద్మావతి, ఇంకా వాడిని ఎందుకు క్షమించాలి? ఇప్పుడే వాడిని పోలీస్ స్టేషన్లోకి పంపిస్తాను, వాడి దగ్గరున్న వీడియో నేను తీసుకుంటాను అనగానే, సారు ఫోన్లో మాత్రమే వీడియో ఉంటుందా? వాడు తెలివిగా చాలా ప్లేసులకి ఆ వీడియోని షేర్ చేయొచ్చు కదా. దివ్య జీవితం బాగుండాలి, దివ్య తన దగ్గరున్న వీడియోని మన చేతుల్లో తీసుకోవాలి. అలాగే వదిన డెలివరీ అయ్యేదాకా తన భర్త దుర్మార్గుడని తనకు తెలియకూడదు. ఇప్పుడు తను నిండు కడుపుతో ఉంది. ఇలాంటి విషయాలు తెలిస్తే తన టెన్షన్కి తన బిడ్డపై పడి ప్రమాదం జరగచ్చు. అందుకే మన బాధని మనకు తెలిసిన నిజాన్ని వదినకి ఇప్పుడే చెప్పకూడదు అనగానే పద్మావతి, నువ్వు ఎంత మంచిదానివి, నీ గురించి నిజం తెలిసినా నా కుటుంబం కోసం ఆలోచిస్తున్నావు, కానీ వాడి చావు నా చేతిలోనే ఉంది అని అంటారు విక్రమాదిత్య. మార్నింగ్ అవుతుంది. అరవింద పద్మావతికి ఇక సిరప్ తాగిపించి టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. పద్మావతి, మీరు త్వరగా కోలుకున్నారు, అలాగే మీరు అనుకున్నది అనుకున్నట్టు ఏ పనైనా చెయ్యాలి అనగానే, అలాగే వదిన, నేను ఇప్పుడు ఏమనుకుంటున్నానో తెలుసా, మీ శ్రీమంతం అంగరంగ వైభవంగా చెయ్యాలని అనుకుంటున్నాను అనగానే పద్మావతి, ఇప్పుడు అవేమీ నాకు అవసరం లేదు, నువ్వు విక్కి సంతోషంగా ఉండాలి అనగానే, మేము సంతోషంగా ఉన్నాం వదిన, కానీ మీరు సంతోషంగా ఉండాలి, మీ కడుపులో అత్తయ్య సంతోషంగా ఉండాలి అంటే మీరు శ్రీమంతం చేసుకోవాలి అని అంటుంది. ఇక అప్పుడే వచ్చిన అందరూ, అవును పద్మావతి చెప్పినట్టు నువ్వు శ్రీమంతం చేసుకుంటే ఇల్లంతా కలకల్లాడుతుంది, అందరం చాలా రోజుల నుండి నీ ప్రెగ్నెన్సీ అలాగే నీ బిడ్డ కోసం ఎదురు చూస్తున్నాము, ఆ బిడ్డ రాకతో ఈ ఇల్లు సంతోషంగా ఉండాలి, ఇక ఇంట్లో ఎప్పుడు సందడి మొదలవ్వాలి అని అంటారు. ఇక అరవింద శ్రీమంతానికి ఒప్పుకుంటుంది. ఇక పద్మావతి విక్కి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.